సర్పంచులు మారినా ఎమ్మెల్యేలు మారినా మా బ్రతుకులు మారడం లేదని నార్సింగ్ గ్రామ పంచాయతీ పరిధిలోని వడ్డెర కాలనీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ కాలనీ పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. జాతీయ రహదారికి పక్కనే ఉన్న ఈ కాలనీకి వర్షం వచ్చిందంటే చాలు కాలనీలో అడుగు పెట్టాలనుకుంటే కష్టం. సర్పంచ్ ఎన్నికలు మొదలుకొని ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో సైతం గెలిపిస్తే మీ కాలనీని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని ప్రమాణాలు చేసిన నాయకులు గెలిచిన తర్వాత కనీసం ఇక్కడ వచ్చిన పాపాన పోలేదని, ఎన్నికల సమయంలో అభివృద్ధి పరుస్తామని ఆశ చూపి ఎన్నికలయ్యాక ఈ కాలనీకి ఎవరు రారని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ పంచాయతీ పరిధిలోని వడ్డెర కాలనీలో సీసీ రోడ్లు గాని మురుకు కాలువలు గాని లేకపోవడంతో కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో మీ కాలనీకి అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తామని ప్రమాణాలు చేసిన నాయకులు ఎన్నికలు గెలిచిన తర్వాత మాత్రం ఎవరు ఈ కాలనీని పట్టించుకోలేరని, ఎక్కడ చూసినా అంతా బురదమయం, మురుగు కాలువలు లేక నీరంతా రోడ్లపైకి రావడంతో నడవాలంటే ఇబ్బంది పడుతున్నారు. వడ్డెర కాలనీ పరిస్థితిపై ఎన్ సిక్స్ ప్రత్యేక కథనం. నలభై నాలుగవ జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న వడ్డెర కాలనీ నార్సింగ్ మేజర్ పంచాయతీ పరిధిలోనిది. ఇక్కడ చాలా కుటుంబాలు నివసిస్తున్న ఈ కాలనీలో మాత్రం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, వర్షం వస్తే పూర్తిగా బురదమయంతో పాటు నడవలేని పరిస్థితి ఏర్పడుతుందని, ఎన్నికల సమయంలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థులు ఓట్ల కోసం వచ్చి ప్రమాణాలు చేసి నేటికి ఆ ప్రమాణాలు నీటి మూటలుగానే మిగిలిపోయాయని, ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదని, సర్పంచ్లు జెడ్పీటీసీలు మారినా మా తలరాతలు మారడం లేదని, ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టినా కనీసం ఇక్కడున్న మహిళలు బస్సు ఎక్కాలంటే బస్ స్టాప్ కూడా లేదని, రాత్రి వేళల్లో మహిళలు బయటకు వెళ్లాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కాలనీ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి కాలనీ ప్రజల కష్టాలను తీర్చాలని, కాలనీలో అభివృద్ధి పనులు చేపట్టాలని కోరుకుందాం.
ఇప్పటి వరకు ఒక రోడ్డు లేదు. చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు, ఎంపీలు వీళ్ళంతా ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళే ఉన్నారు, కానీ ఒక రోడ్డు లేదు, మోరీ లేదు. ఇప్పుడు భర్త లేని ఆడవాళ్ళం ఉన్నాము. ఇక్కడ వెళ్ళినా ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టినారు, ఎక్కడైనా పోయినా కానీ ఇక్కడ మాకు స్టాప్ లేదు, బస్సులు ఆపరు. మా పరిస్థితి ఏంది? ఇప్పుడు మేము కింద మీద పడుకుంటా గుడిసెలల్లో ఉండి ఉండి వర్షం పడుతుంటే ఇల్లు నిండా చిప్పలు పెట్టి వాళ్ళ పాములకు ఆ భయానికి ఈ భయానికి అప్పో సప్పో చేసి ఇల్లు కట్టినాం. కనీసం ఇల్లు కట్టిన వాళ్ళకి సగం బిల్లన్న రావాలి. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇప్పుడు ప్రతి ఒక్కరు ఓటు ఓటు అంటున్నారు. ఈసారి ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పటి వరకు వాళ్ళు మాట మీద నిలబడలేరు, పని కూడా చేయలేరు కరెక్ట్. కానీ ఇప్పుడు మాకు ఇప్పుడు న్యాయం చేయాలనుకుంటే ఎవరైనా ఓట్లకు రాని, లేదా చీపురు కట్టలు చెప్పులు తిరిగేస్తాం. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎవరైనా రావాలంటే ఇప్పుడు నాయకుడు కానీ సర్పంచ్ కానీ వార్డు నెంబర్ కానీ, ఇప్పుడు ఒక గూడెం ఉందంటే ఆ గూడెంలో ఓట్లు వేయించుకోవాలని ముఖం ఉండాలంటే మనం ఆడ మంచి చెడనే చేయాలి. చేయండి మాకు ఓటు కావాలని ఏ ముఖం పెట్టుకొని వస్తారు, ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? అట్లాంటప్పుడు ఒక గూడెం ఉంది కాబట్టి, ఒక ఊరుంది కాబట్టి చెయ్యాలి. మాకు ఖచ్చితంగా అన్ని చేస్తేనే రావాలి. ఇన్ని ఏళ్ళ నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు మేము ఇక్కడ ఉండబట్టి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇరవై ఏళ్ళ నుంచి ఎవరికి ఏది లేదు, ఒక ఇల్లు లేదు, ఏమి లేదు. చూసి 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 వెయిట్ చేసి వెయిట్ చేసి అప్పో సప్పో చేసుకొని ఇల్లు కట్టుకున్నాం. కింద మీద ఒక రూమ్ రెండు రూమ్లు వేసుకున్నాము. ఆ కట్టుకున్న ఇళ్ళకు కూడా ఇప్పుడు మాకు ఒంటరి మహిళలకు, ఇప్పుడు మాకు భర్త లేని ఆడోళ్ళకి ఇప్పుడు అప్పులు కట్టాలంటే అన్ని మా పీకల మీద ఉన్నాయి. తిందామన్నా మాకు కడుపుంట తిండి ఉండదు, అప్పులు కాబట్టి అసలు మనశ్శాంతి కూడా లేదు. ఒకవేళ న్యాయం చేయాలనుకుంటే మా కాలనీకి వచ్చి ఓట్లు కావాలనుకుంటే మాకు తగిన న్యాయం చేయండి, అంతే. అంతకు మించి ఇంకా మీ నుంచి మేమేం ఎక్స్పెక్ట్ చేస్తలేం. మాకు రోడ్లు కావాలి, మోరీలు కావాలి. ఇల్లు లేని వాళ్ళకి లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు, భర్త లేని ఆడోళ్ళు కూడా ఉన్నారు. అందరిని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బస్సు స్టాప్ బస్సు కూడా ఆగట్లేదు. బస్సులతో కూడా లొల్లి పెట్టుకుంటున్నాము. ఒక బస్సు కూడా ఆగట్లేదు. ఇంతకు ముందు బస్సులు ఫ్రీ లేనప్పుడు బస్సులు ఆగినాయి, ఇప్పుడు బస్సులు అసలు ఆగట్లేదు. అందుకనేసి మాకు అన్ని రకాల న్యాయం చేయగలుగుతూనే ఈ గూడానికి రండి. ఎవరైనా సరే ఒకవేళ న్యాయం చేయలేదనుకో ఆడళ్ళ మీద చూపుతాం మేము. చీపురు గట్ట చెప్పులు మాత్రం ఖచ్చితంగా వెళ్ళేస్తాం గుచ్చి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా, అసలు జోక్ కాదు. మా గూడానికి ఏమైనా న్యాయం ఎవడు వచ్చినా కనీసం కాలనీ చూడండి. కాలనీ చూస్తే ఒక రోడ్డు కానీ ఒక మోరి కానీ, ఇప్పుడు అందరి ఇండ్లు ఒక్కరి దగ్గర ఒక్కరు కట్టుకున్నారు. ఒక పోవడానికి రోడ్డు లేదు, మోరు లేదు. మోరు లేవటి రోడ్డు లేవటి ఇద్దరు ముగ్గురు పానాలు కూడా పోయినాయి. అట్లాంటప్పుడు లో రోడ్లు ఫైటింగ్లు అయినాయి, అన్నీ అయినాయి. రోడ్లు అయినా ఇప్పుడు మాకు రోడ్లు, మోరీలు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, ఇప్పుడు ఇండ్లు ఆపద సాపద చేసి ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు అప్పు చేసి మరి ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకు కూడా ఎంతో కొంత సగం డబ్బులు వచ్చేటట్టయినా చూడండి. అట్లయితేనే మా గూడెంలోకి రండి, ఓటు కానీ ఏదైనా అడిగే హక్కు ఉంటుంది. ఏవి చేయనప్పుడు గూడెంలో అడుగు పెట్టే హక్కు కూడా ఒక్కడికి లేదు. ఆడవాళ్ళ మేము ఊరికి పుచ్చి ఊరికి.
ఆ వర్షం వస్తే ఆ గుట్ట మీకు ఉరుకు వస్తుంది, ఇండ్లలోకి వస్తాయి. సగం కడపలు నిండినాయి మొన్న.
తీసుకుంటే మంచితనం ఉంటుంది. ఆ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయంటే వస్తారు, దండం అంటారు.
ఇక పిల్లలకి ఇబ్బందే ఉంది, ఇక చిన్న అందరికి ఇబ్బందే ఉంది. ఏడన్నా నిలబడి మాట్లాడదామంటే ఇక గిట్లనే గలీదు, ఏడైనా గలీదు. ఆ సూపులకు ముత్యమంత నాలుగు నాలుగు రింగులేసి ఆ బాత్రూమ్లు కట్టించారు. అది ఇట్లా అంటే అది కింద పడుతుంది. ఇప్పుడు కాలుతో ఇట్లా అంటే కింద పడుతుంది. అంత పని ఆపత్తి ఆ బాత్రూంలోనే. మాకు చేసింది ఏం లేదు. రోలు సక్కలు, మోళ్ళు సక్కలు. నేను ఈడ పుట్టి ఇన్నే పెరిగిన, ఇంత నేను ఇగో ఇంత ఈడికొచ్చిన. కానీ ఒకటిగా పింఛన్లు మాత్రం ఇస్తారు. ఆ వాళ్ళు అన్నారు, ఆడు ఆడు ఆడి నెంబర్ కాడు అన్నాడు నర్సింగోడు.
రమ్మ గిట్టబెల్లి నా మొగుడు చచ్చిపోయినా
ఇంకుడు గుంతలు చేసుకోనట, మాకు రోలు రావట, రోళ్ళు వచ్చేంత మోరీలు వచ్చేంత జాగా లేదట. ఇంకుడు గుంతలు చేసుకో అంటే గిన్నెలో ఏ ఇంకుడు గుంతలు ఎట్లా చేసుకోవాలి? ఈ జాగా అంత ఎటుపోయింది?
ఫీట్లు కావాలట రోడ్డు.
రోడ్డు ముప్పై ఫీట్లు, మీ ఇంతకంటే ఎక్కువ ఉందా ఊళ్ళో రోడ్డు? ముప్పై ఫీట్ల రోడ్ అయితే వేస్తా, లేకుంటే లేదు.
ఇంత సందుంటే సందుకెళ్ళి పోసిర్రు.
నీకు లారీ సిమెంట్ ఇస్తానంటాడు ఈ మధ్య.
నా ఇల్లు కట్టినప్పుడే ఇందిరమ్మ పథకం వచ్చింది.
లారీ సిమెంట్ ఎందుకు మాకు ఇచ్చుడు?
ఏడ చెప్పుకుంటారో చెప్పుకోపోరు.
ఎడ చెప్పుకుంటారా చెప్పుకోపర్రి.
ఎవరన్నారు?
కిషన్
లారీ సిమెంట్ సిమెంట్ ఇస్తాము, నువ్వు ముప్పై ఫీట్ల రోడ్ ఇస్తావా ఇయ్యవా?
ఎవరన్నారమ్మా?
ముప్పై ఫీట్లు ఉంది, ఇంకింతకంటే ఎక్కువ ఏమిస్తారు?
కృష్ణారెడ్డి
చేసేటి ఇలువ లేక
ఇంతకంటే ఎక్కువ పడుతుందా రోడ్డు? దాని కిందకెళ్ళ మోరు చేరుతీరి. ఇంకా అంతకు మేము రోడ్డు ఇవ్వకపోతే మమ్మల్ని అడుగురు.
తిని తినే రాజగోడ నువ్వు పండు మత్తుండు, ఇక గోవింద అవుతాడు.
దేవాలయ కాడికి రోడ్డు ఇచ్చినాము, మా అయ్య అవ్వ సంపాదించిన భూమి దేవాలయ కాడికి సంపాదించి ఇచ్చినాము ఇచ్చినాము అట్లా కూడా అన్నాడు.
గెలవోయి గెలుస్తారా రాజగోడ మళ్ళా?
ఏ ఏం మా అవ్వ మా అయ్య పది సార్లు కొట్లాడినా కానీ నీకు చీర రాయికి కాయ పైసలు అన్నాడు. మాకేమన్నా బిడ్డ కాళ్ళు లేని వాళ్ళు కన్ను లేని వాళ్ళు కన్నాను మా వాళ్ళు అడిగితే కూడా నీకు చీర రాయికే కానీ అన్నాడు. అని నా వాడే నవ్వుస్తుండే ఎద్దుకెద్దు. రెండు సార్లు రెండు సార్లు సర్పంచ్ అయిండు, అవి అంతే ఉండు, ఆయన పరకత్తికి అంతే ఉంది. సొంత భూమి ఇది మాది, మా అయ్య మా.
ఇబ్బంది, లేడీస్కి ఇబ్బంది, పిల్లలకి ఇబ్బంది. మా భర్త చచ్చిపోయి కూడా పదమూడు నెలలు అవుతుంది, ఇంతవరకు కూడా పింఛన్ లేదు. మళ్ళీ దాన్ని పట్టించుకుంటాం లేదు.
ఏం చేయమంటావు? ఈ కాళ్ళతో నేను ఎక్కడ పోతానని.
ఏడికన్నా వస్తే ఆడుకో, ఇనాకర్ దగ్గరకో పటవారి దగ్గరకో పల్లెకు పోతేనే ఆడుకో అంటారు.
బస్ ఆగదు అని చెప్పుర్రి. బస్సు కూడా ఆగదని.
డార్సింగ్ పోతే ప్రసాదం పోతాడు, వాడు బోడగుండోడట మాది, ఆని పోమ్మంటారు. ఇంకో దగ్గరకు పోవాలి.
ఏడుకోవాలి ఇక సపరేట్గా సాలించుకొని ఉన్నాయి ఇక.
బస్ ఆగితేనేమో నడి అడవిలో దించుతాడు.
ఇంకొక దగ్గర పోవాలన్నా భర్త చచ్చిపోయి యాదగిరి చచ్చిపోయి యాక్సిడెంట్ అయ్యారు బయలమ్మ కాడ ఇప్పుడు లారీ కూడా దొరకలేదు అన్నాడు. ఆ పోలీసు వాడు కూడా ఇంతవరకు కూడా పోలీసు వాడు కూడా కేర్ చేయలేదు.
బస్సు బోడయింది, బోడయింది,
మా భర్త భర్త పోతాడు కూడా మొత్తం పోయింది.
బోడయింది అమ్మ, బోడయింది బస్సు బోర్డు ఏదన్నా వాటి
ఎవరు పట్టించుకుంటలే లేదు. నార్సింగులు కూడా పట్టించుకోలేదు, పూల పురుగులు కూడా పట్టించుకోలేదు.
ప్రతి వాళ్ళు వస్తారు, ఎవరేం చేయరు.
పదమూడు నెలలు అవుతుంది.
ఇక వర్షం పడితే మాత్రం మాకు
పదేళ్ళ నుంచి
ఆర్టీఓ ఆఫీసర్ కూడా వచ్చిండు.
నడవనీకి ఇబ్బంది, నడవాలంటే కష్టం ఈ రోడ్డు పొంటి.
ఆర్టీఓ ఆఫీసర్ వచ్చి కూడా ఆమెకు ఏమైనా సాయం చేయాలని అన్నాడు. ఏం సాయం కూడా చేయలేదు. ఊళ్ళో కూడా పోయినా అందరు కాలు పట్టుకున్నా, ఏమైనా దా ఏమైనా చేయరని. ఆ లారీ గురించి లేకున్నా కానీ ఏం లేని వాళ్ళం, ఏం ఎడ్డి మురుకున్నామో నా భర్తను కూడా మస్తు చేసిన, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీ భర్త?
ఇప్పుడు పదమూడు నెలలు అవుతుంది అయిన సన్
మరి ఎవరు గుద్దిరో ఇంతవరకు తెలియదా?
ఎవ్వరు ఎంక్వైరీ చేయలేదు సార్. అన్ పోలీసు వాళ్ళు కూడా మస్తు పెట్టిండు.
పోలీసు వాళ్ళని అడిగిర్రా?
బైక్ కూడా మంచిగా ఉంటే కూడా వస్తాయి అమ్మాయి చేయలేదు దొరకలేదు అంటే ఒక నంబర్ దొరుకుతుందంట సారు. ఎందుకు దొరకది? అందరు చచ్చిపోతే దొరుకుతుంది. టౌన్ కానే యాక్సిడెంట్ అయ్యింది, ఎట్లా దొరకదు? లంచం తిన్నాడా మంచం తిన్నాడా ఏం తిన్నాడు?
ఏం తిన్నాడు?
ఆ ఒక తలకాయనే పోయింది, మొండేమో ఉంది, కాలు మొక్త ఏం లేను నాకు ఒక్క బిడ్డే ఏం లేని అని కూడా కాలు మొక్తామని ఊరు కూడా పట్టించుకోలేదు. నార్సింగ్ కూడా ఊళ్ళో పొలం కూడా పట్టించుకోలేదు. మస్తు తిరిగి తిరిగి కూడా పదమూడు నెలలు
మాకు ఏమైనా పట్టించుకోరు సార్, నార్సింగ్ వాళ్ళు
ఏదైనా
అవుతుంది.
పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు.
పట్టించుకోరు ఊళ్ళో పొలం
పదమూడు నెలలు అవుతుంది. ఇంత ఒడ్డోళ్ళని అంటే మాత్రం పట్టించుకోరు. ఏరే కులపోన మాదిగా ఎరకలు దున్న మొత్తం అందరిని పట్టించుకుంటారు. ఈ నార్సింగ్ గిన్నెళ్ళ నేను నలభై సంవత్సరాలు అవుతుంది లగ్గమై, నలభై సంవత్సరాలు అవుతుంది.
ఎరకలకు సిరిసి రోడ్డు మొత్తం రోడ్లే, ఇళ్ళ రోడ్లే.
ఏమన్నా నలభై సంవత్సరాలు అవుతుంది. నేను చిన్నగా ఉన్నాడు వీళ్ళందరూ ఇప్పుడు నా కళ్ళ కూడా పుట్టిరు వీళ్ళంతా. అన్న నీకు గుర్తు కదా, అక్కడ మనం పని చేసినాడు, నేను గింతగా ఉన్నప్పుడు వచ్చిన. ఇదే రవాయి ఉంది కానీ ఇంకా వేరేది లేదు ఇక్కడ.
అప్పటి నుంచి ఇదే రాష్ట్రం.
ఇదే ఇదే ఫస్ట్ నుంచి కాదు. నేను నలభై సంవత్సరాలు లగ్గం చేసుకొచ్చి మా అత్త మామ ఇంతవరకు ఏది లేదు.
చనిపోతే రోడ్లు శాంక్షన్ చేసిండు, చేపియాల తర్వాత చేపియలేదు. మేము అవన్నీ బాధలు చూపించుకున్నాం. మాకు మోరీలు కావాలని, చిన్నపిల్లలు ఉన్నారని, రోగాలు వస్తాయని మాకు తెలుసు కదా.
ఆయన చనిపోయిండు పాపం,
చిన్నపిల్లలు ఉన్నారు తెలియదా? వాళ్ళకి రోగాలు రావ, దోమలాలి. మేము ఎంతగానో అంటాము, వచ్చినప్పుడల్లా బతిలాడతాము. ఓట్లు వేయించుకుంటారు, కథము పోతారు.
అయిపోయి అంగడి వెళ్ళారు వాళ్ళు
ఎవరు చేస్తారు? అవసరం ఉన్నంత సేపు ఈడ ఉంటారు, తర్వాత ఎవరు చేస్తారు? చేస్తామని చెప్తారు, ఎవరు రారు ఇక్కడికి.
నలుగురు
మాకు మోరీలు ఎంత గలీజుందో చూడుర్రి, అక్కడ పోయి చూసిరు కదా ఎట్లుందో. మాకు చిన్నపిల్లలు ఉన్నారు, మాకు రాబోయే కాలం ఎట్లుంటది?
జరిపోతులాక పాములు ఉరుకులాగైంది.
పాములు అటు ఇటు పాములు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఆ గుడిసెలకు ఈ గుడిసెలకు పాములు కాళ్ళ
మేము ఎంత ఇబ్బంది పడాలి. ఆడ బస్సు కూడా ఆగది. కాలు మొక్కు అంటే గాడ పోయి ఆపుతాడు, మధ్యలో పోయి ఆపుతాడు ఎవడన్నా బస్సు. మాకు బస్సు అని కూడా వేపియాలి. ఈడ చాలా
జీవను
లతాలు రప్పుకుని వచ్చే
మంది వచ్చారు, వాళ్ళకి చెప్పినాం మేము.
వార్డు నంబర్ జీవను
జీవన్కి చెప్పినాం, వార్డు నెంబర్కి
పెంచాలరా
ఆయనకి చెప్పి
అయినా కూడా చెప్పినాం. ఆడ బస్సు ఆపేపిమ్మని.
ఆ జీవన్ వానికి
శాతగాని వాళ్ళు ఉంటారు, శాతనైన వాళ్ళు ఉంటారు. బస్సు ఆపమంటే కాలు మొక్కంటే కూడా ఆపరా బస్సు?
కోమటాడు డోర్ పెట్టుకుంటాడు వెళ్ళాడు.
బస్సు అనేపి ఆపుతామని అంటారు.
మరి బస్సులు ఆపుతుండే ఎప్పుడన్నా రవ్వ గాడ దిగ్గిడికి నడిచేసుకోపోతారు.
వచ్చి వస్తారు, ఓట్ల కోసం మాట్లాడతారు, వెళ్ళిపోతారు. మా అవసరం తీసుకుంటారు.
ఆడ పిల్లలకు భయపట్టి చెవుంట్లో దిగి వస్తారు.
మా అవసరం చూడరా? చూడాలి కదా మా అవసరం కూడా. మాకు మోరీ లేక రోలు లేక ఎంత ఇబ్బంది, ఎంత గలీజుకుంది ఇది, అంత ఎంత గలీజుకుంది. చిన్నపిల్లలు ఉంటారు, తిరుగుతారు, పాములు ఉంటాయి, ఏమన్నా ఉంటాయి. ఎవరు?
కడప తడుతున్నాయి, నీళ్ళు అక్కడికి వెళ్ళి వరదా. మాకు బట్టలు వెండికి ఇబ్బంది ఉన్నాయి, నీళ్ళు నల్ల నీళ్ళు లేవు. స్నానం చేసేదానికి ఒక బాత్రూమ్ ఇచ్చిరేమో, బాత్రూమ్కు బాత్రూమ్ పోతాం, స్నానంకు లేవు, ఏం లేవు సారు.
మోరీలు లేవు, మోరీలు సాఫ్ చేస్తున్నారు, ఓట్లు
రోడ్లు
రోడ్లు లేవు,
వేయి, ఓట్లు వేయమన్నారు, అయిపోయింది.
రోడ్లు
ఓట్లు దాటినాయి, మేము ఎలకలు పట్టుకున్నాం, అయిపోయింది.
రోడ్లు లేవు.
మేము చేపిస్తాం, మేము చేపిస్తాం, రోడ్డు చేపిస్తాము, అన్ని చేపిస్తాం అని అయిపోయింది. బోర్డు దాటినాక బోర్డు మళ్ళీ అన్నారు. మాకు ఇబ్బంది ఎట్టుందో చూడు, బాజారు ఉందా, మాకు ఒక రోడ్డు ఉందా? ఊళ్ళో ఎట చేసిండ్రు, పట్నం చేసిర్రు ఊళ్ళే. మా పల్లెల మా ఒడ్డే కాళ్ళే ఏముంది చూడు, మా ఒడ్డే కాళ్ళు ఏమన్నా ఉందా?
బస్సు కూడా ఆగది.
అంత దుమ్ము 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 ఉంది.
మాట పట్టించుకుంటున్నప్పుడు ఆనందం తిన్నాడు రాజు కూడా ఇద్దరు అయితే భగవాన్ ఎత్తుకుండు.
అందరు వచ్చి
నా విమానంగా రోలు చేస్తారే ఈ చేస్తానే అన్నాడు నాతోటి.
చేస్తానండి రాజు కూడా అయితే నా లక్ష్యంగా నా విమానం కాదు.
నా నలభై సంవత్సరాల కింద ఇంతమంది నలుగురు నలుగురు విమానం తిన్నారు.
లే మల్కాయ నువ్వు రాలే ఏం బేటా.
అడుగు అన్న ముంగల్నే వచ్చినప్పుడు వేస్తామన్నారు.
కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి నలభై ఏళ్ళ గెలిచి ఏది లేదు పని.
ఏది ఏది అలా మొక్కల ఏదన్నా ఉందా?
కృష్ణారెడ్డి.
గెలిచినప్పుడే జై తెలంగాణ జై చేయి గుర్తు.
జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై తెలంగాణ ఇట్లా అన్నమాట.
మొన్న కూడా ఎట్లా అన్నారు, చే జే గుర్తు అంటారు.
గివే
చేసిరా
అగో ఇవే.
గుడిసెలు గివే ఇండ్లు గివే రోడ్డు.
ఇది ఏమిది ఎవరం? ఏదన్నా పోదామా? వడ్డే కాలేజీ కాదు పోదాం, ప్రతి ఊరు పోదాం. వడ్డోళ్ళు ఎట్లురు, ఈడ నార్సింగ్ కాడ ఎట్లుంది
ఓటేయమంటారు, గుడిసెలు ఉండమంటారు.
ఎట్లుంది సారు? నువ్వే అర్థం చేసుకో. ఎవరిని పట్టించుకోకపోతే ఇది ఎందుకు ఉండి ఈడ మల్లల గుట్ట కాడ గలీజులో వండుకుంటా మోరిల పోటీ వాసనకు పోటీళ్ళన్నా ఎవరన్నా సారు కూడా ఇట్లా పట్టించుకోరు. ఎవరు తాగుతూ తాగోతూ ఒడ్డోళ్ళు, ఏమంటే తాగోతూ ఒడ్డోళ్ళు. మేము తాగుతాం కానీ నేను పని చేసుకోము, ఏం చేయమా ఏం చేయమా? మీ తిరిగి మనుషులం కామా?
మేము కూడా కూలి చేసుకొని బతుకుతాం.
మీ తిరిగి బట్టలు లేవా? మేము కూడా అన్ని ఉన్నాయి సారు. మేము చేయాలంటే అన్ని పని చేస్తాం. మా పని చేయాలంటే మీరు చేయరు. ఒక గన్ను పట్టి పద్దెనిమిది పనుల గన్ను పట్టి ఒక రౌతు వలగొట్టు, నేను వలగొడతా ఆడదాని, మీరు వలగొట్టు.